గారి ఆదేశాల మేరకు మరి ఈ ఈ సంవత్సరం పాటు జరుగుతున్న ఆరు పథకాల గురించి మరి కన్న తల్లి లాంటి సర్కార్ అనుకుంటూ మరి ప్రజలకు అవగాహన కల్పిస్తూ తెలంగాణ సాంస్కృతిక సారథి, రంగారెడ్డి జిల్లా.
లాంటి సర్కారు రా తమ్ముడా, కదిలి రాష్ట్రమంతా కాంతులిచ్చింది రా చెల్లెలా.
కన్న తల్లి లాంటి సర్కారు రా తమ్ముడా, కదిలి రాష్ట్రమంతా కాంతులిచ్చింది రా చెల్లెలా.
హస్తము ఆశీర్వదించింది రా చెల్లెలా, మన నేస్తమయ్యంతటా నడుస్తుంది రా చెల్లెలా.
హస్తము ఆశీర్వదించింది రా చెల్లెలా, మన నడుస్తుంది రా
మన నేస్తమై అండగా
చెల్లెలా.
తమ్ముడా.
పల్లె పల్లెల్లోన ప్రాణమై మురిసింది, పేదల బతుకుల్లో పథకాలే వెలిసింది.
కన్న తల్లి లాంటి సర్కారు రా తమ్ముడా, కదిలి రాష్ట్రమంతా కాంతులిచ్చింది రా చెల్లెలా.
ఆరు గ్యారంటీలు ఇచ్చింది, ప్రజలందరి గుండెల్లో నిలిచింది.
ఆరు గ్యారంటీలు ఇచ్చింది, ప్రజలందరి గుండెల్లో నిలిచింది.
ఈ మహాలక్ష్మి పథకము వచ్చింది, ఐదు వందలకే గ్యాసు ఇస్తుంది.
మహాలక్ష్మి పథకము వచ్చింది, ఐదు వందలకే గ్యాసు ఇస్తుంది.
ఇంటింట మహిళకు ఇరవై ఐదు వందలు ప్రతి నెల సాయము పంపిస్తూ ఉన్నది.
ప్రతి నెల సాయము పంపిస్తా ఉన్నది, ప్రతి నెల సాయము పంపిస్తా ఉన్నది.
అమ్మల అక్కల ప్రతి ఆడపిల్లల బస్సులలో ఉచితంగా తీసుకెళ్తున్నది.
బస్సులల్లో ఉచితంగా తీసుకెళ్తున్నది, బస్సులల్లో ఉచితంగా తీసుకెళ్తున్నది.
పెళ్ళైన బిడ్డకు అక్షరాల లక్ష రూపాయలు తులము బంగారం ఇస్తుంది.
కన్న తల్లి లాంటి సర్కారు రా తమ్ముడా, కదిలి రాష్ట్రమంతా కాంతులిచ్చింది రా చెల్లెలా. కన్న తల్లి లాంటి సర్కారు రా తమ్ముడా, కదిలి రాష్ట్రమంతా కాంతులిచ్చింది రా చెల్లెలా.
హస్తము ఆశీర్వదించింది రా చెల్లెలా, మన నేస్తమయ్యంతటా నడుస్తుంది రా చెల్లెలా.
హస్తము ఆశీర్వదించింది రా తమ్ముడా, మన నేస్తమయ్యంతట నడుస్తుంది రా చెల్లెలా.
మన మన నేస్తమయ్యంతటా
నడుస్తుంది రా చెల్లెలా, మన నేస్తమయ్యంతట.